ఫ్రెండ్స్, ఇది దిగువ అహోబిలము. దిగువ అహోబిలంలో బస్ దిగిన తర్వాత హండ్రెడ్ మీటర్స్ ముందుకు నడిస్తే మనము టెంపుల్ను చేరుకోవచ్చు. ఈ ఎదురుగా కనిపిస్తున్న గాలిగోపురమే ప్రధాన ఎంట్రన్స్ టెంపుల్కి. ఈ రోడ్లో మనము రెండు మండపాలను చూడవచ్చు. ఇది మొదటి మండపము, చాలా అద్భుతంగా నిర్మించారు. సామాన్య శకం పద్నాలుగు వందల సంవత్సరంలో ఈ టెంపుల్ను నిర్మించారట. చూడండి, ఇది రెండవ మండపం, చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ లడ్డు ఇస్తారు. ఈ ఆర్చ్ దాటిన తర్వాత ముందుకు వెళ్తేనే మనము ప్రధాన ఎంట్రన్స్, టెంపుల్ ఎంట్రన్స్లోకి చేరుకుంటాము. ఇది టెంపుల్ టైమింగ్స్. అప్పర్ అహోబిలము, లోయర్ అహోబిలంలో టెంపుల్ టైమింగ్స్ ఇది. గాలిగోపురము, గాలిగోపురం ఎదురుగా మనం ధ్వజస్తంభాన్ని చూడవచ్చు. టెంపుల్కు అటు ఇటు మండపాలను నిర్మించారు. చాలా అద్భుతంగా నిర్మించారు. దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల సామాన్య శకం పద్నాలుగు వందల సంవత్సరంలో నిర్మించిన మండపాలు ఇవి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. వాటి మీద శిల్పకళ అయితే చా చాలా ఉట్టిపడేలా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ఎన్ని వందల సంవత్సరాలు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని కూడా ఇక్కడ అలానే ఉంది.
అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందులో.
ఇక్కడ రెండు మ్యూజియంలు ఉంచారు. ఆ మ్యూజియంలో శిథిలమైపోయిన ఆలయాల్లో ఉన్న శిల్పాలను తీసుకువచ్చి ఇక్కడ భద్రపరిచారు. అక్కడ మనము చూడవచ్చు. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు అవి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కింద ఇచ్చిన లింక్లో ఉంది.